హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ యొక్క బ్లౌజు ముందు భాగం అస్సలు సెట్ కాలేదు. అంటే ఎప్పుడు మన దగ్గరే కుట్టిస్తారండి వీళ్ళు, కానీ ఇప్పుడు అర్జెంటుగా బ్లౌజ్ ఉండి ఊళ్ళోనే వాళ్ళ ఊళ్ళోనే కుట్టించుకున్నారు. ఈ షేప్ ఈ ముందు భాగం అనేది టైట్గా పడుతుంది, అంటే అసలుకి వాళ్ళు ముందు ప్లేస్ అనేది సరిపోవట్లేదు అనమాట. ఇది ఏదన్నా ఒకటి చేయండి, కొంచెం చీర బాగుంది, మళ్ళీ కొనాలి అంటే నాలుగైదు వందలు పెట్టి కొనాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇది వచ్చేసి మనం స్టిచ్ చేసాము, ఇది వచ్చేసి వాళ్ళు అక్కడ కుట్టించుకున్నారనమాట. ఇదే మన ఆదికి ఇచ్చారు, మీరు కుట్టిందే అని చెప్పేసి. అప్పుడు ఒకసారి నేను కుట్టానండి, ఇది ఇది బాగా సెట్ అయిందని చెప్పేసి ఆదికి ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను కొలవాలన్నమాట. ఇది కొలిస్తే మనకి ఎలా ఉందో తెలిసిపోతుంది, ఓకేనా. చూడండి ఎంత తేడా ఉందో, చూసారు కదా. ఎడ్జ్కి వేసుకోవాలి కుట్టు, మనం కుట్టు అనేది ఎడ్జ్కి వేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ కూడా నాకు సరిపోతుందో సరిపోద్దో అని అనుమానం కూడా ఉందండి. ఇంకో చూడండి ఇక్కడ చాలా, ఇది కూడా ఎడ్జ్కి వేసుకోవాలి మ్యాక్సిమం కూడా, ఇది కూడా మనం ఎడ్జ్కి వేసుకోవాల్సి వస్తుంది. అంటే పాదం మందం ఖర్చే ఉందన్నమాట, ఇక ఎక్కువగా అయితే లేదు. ఇక నడుము భాగం ఎలా ఉందో ఒకసారి అది కూడా చూద్దాం, ఓకేనా. ఎందుకంటే దీన్ని బట్టే కదా మనం ఏది చేయాలన్నా కూడా చేయగలిగేది. ఈ చివరి అంచు మెడ దగ్గర ఇది కూడా పట్టేసుకొని ఇలా ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, అసలు ఇది కూడా ఎడ్జ్కే, అసలు దీనికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా. అయితే ఒక్కసారి చంక భాగాన్ని కూడా కొలుచుకుందాం. చంక సర కరెక్ట్గా ఉంటేనేమో దాని జోలికి వెళ్ళొద్దు, ఒకవేళ అది కూడా అట్ట అటు ఇటుగానే ఉంటే మనం వెళ్ళాల్సి వస్తుంది. చూడండి చంక అయితే కరెక్ట్గా ఉంది, కానీ ఇక్కడ మనకి ఈ యొక్క ప్లేస్ కూడా మనకి కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూద్దాం. గుంజి చూసుకోవాలి ప్రతిదీ కూడా. మనం ఏంటి అంటే గుంజి చూడాలి, నిమిడి కూడా చూడాలన్నమాట. ఇలా ఇలా చెక్ చేసుకోవాలి. ఇది కూడా అసలు ఏమాత్రం కూడా చాలట్లేదు, చూడండి ఎంత తేడా ఉందో. అయితే దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సైడ్లకి కొంచెం జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలాంటి క్లాత్ తీసుకొని సేమ్ క్లాత్ కొంచెం జాయింట్లు అనేవి మనం వేసేసుకోవాలి, ఓకేనా. చూడండి ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, పాలిస్టర్ క్లాతే తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా డబల్గా చూడండి ఇలా పెట్టేసి ఇక ఏమో ఏదో ఒకటి వేయండి, ఇది లోనకి వెళ్ళిద్ది ఖర్చుకి. కాకపోతే మనం ఏంటి అంటే ఇక స్టెప్పెన్ అనేది ఉండాలి కదా బ్లౌజ్కి ఎప్పుడైనా కూడా. అందువల్ల నేనేం చేస్తున్నానంటే డైరెక్ట్గా వేస్తున్నాను. టైం కూడా లేదండి నాకు, ఎందుకంటే ఇక కొంచెం ఈరోజు ఆ పండగ సందర్భంగా నేను హడావుడిలో ఉండి బ్యాంక్ లోన్ కట్టలేదండి ఇంటిది, అటు వెళ్ళేది ఉంది. అందువల్ల నేను ఇదంతా విప్పి చేయలేను. షార్ట్కట్లో ఈజీగా మీకు కూడా అర్థమయ్యే రీతిలో చేయాలి, ఎలాగో చేస్తున్నాను మీకు చూపించాలి అని చెప్పేసి ఈ యొక్క వీడియో అనేది నేను పెడుతున్నాను, ఓకేనా. దీన్ని ఇలా మనం కటింగ్ అనేది చేసేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే ఎడ్జ్కే కదా మనం వేసేది, పెద్దగా ఇలా ఇదైతే లేదు. ఇంకో ఇంతమంది ఇది కూడా కటింగ్ చేసేసి ఇప్పుడు ఇటువైపు కూడా అదే పీస్ మనం మడత పెట్టి వేసేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి ఇక్కడ తక్కువ ఉంది, ఇది ఇక్కడ ఎక్కువ ఉంది. అందుకని మనం ఏం చేయాలి అంటే తక్కువ ఉన్నకెళ్ళి తక్కువ, ఎక్కువ ఉన్నకెళ్ళి ఎక్కువది పెట్టేసి ఇది ఇలా మనం వేసేసుకోవాలి.
చాలా సింపుల్గా వేస్తానండి ఏదైనా కూడా. నేను ఏంటంటే ఇక వాళ్ళు వేస్ట్ అవుతుంది అని అనుకుంటున్నారు, కానీ ఇంత వేస్ట్ అయిద్ది అని అనుకోలేదు. వాళ్ళకి తెలియదు కదా కస్టమర్కి ఇవన్నీ కూడా ఇలా వేసుకోవాలని. చూడండి ఇలా ఇంక ఏ పార్ట్కి ఆ పార్ట్ జాయింట్ లేకుండా డైరెక్ట్గా చేతుల దాకా కూడా వేసేస్తున్నాను. వెనక పార్ట్ అయిపోయింది మనకి. ఇప్పుడు ముందు పార్ట్, ముందు పార్ట్ కూడా సేమ్ కలర్ క్లాత్ తీసుకొని సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసి సగం పట్టేసి, కష్టం అనుకుంటే ఏదైనా కష్టమేనండి, చేయాలి అనుకుంటే మాత్రం ఏదైనా కూడా మనం చేయొచ్చు. ఓకేనా? ఇలా ఇలా చేసేసి ఇప్పుడు దీన్ని ఎగస్ట్రా క్లాత్ని తీసేసి మళ్ళీ దీనికి ఒక వన్ ఇంచ్ ఉంచేసి ఇంకొక ఇంకొక వైపు కావాలి కదా మనకి, దానికోసమని మళ్ళీ తీసేసాను. ఇప్పుడు చూడండి నాలుగు భాగాలు కూడా నేను జాయింట్లు అనేవి చేశాను, చేస్తున్నాను. ఇక ఏంటి అంటే కొంచెం ఇలాంటివి చేసేటప్పుడు మనకి కొంచెం రిస్క్ అనిపిస్తుంది, సెట్ అవుతాయో కావని టెన్షన్ అనిపిస్తుంది. కొంచెం అన్నా వాళ్ళు సేద తీరుతారు, కనీసం ఒక రెండు సార్లు అన్నా వేసుకుంటారు. జాయింట్ జాయింట్ లాగానే ఉంటుంది, కాకపోతే ఏంటి అంటే చంకలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం కొంచెం వేయాల్సి వస్తూనే ఉంటుంది. ఓకేనా? ఇంక ఇలా ఒక్క కుట్టుతోనే అన్ని జాయింట్లు వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ నడుము భాగం కూడా మనకు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? కాజాల వైపుకి కాజాది కరెక్ట్గా అక్కడికి ఆ జాయింట్ల వరకే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం ఇది ఇలా పెట్టేసి చూడండి, ఇలా ఇలా పెట్టేసి ఇప్పుడు ఏది ఎక్కువ ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇదే ఎక్కువ ఉంది కదా, దీన్ని మనం ఏం చేయాలి అంటే కొంచెం ఫోర్త్ డాట్ కింద వేసుకోవాలి. ముందు భాగం కొంచెం వీళ్ళకి లూజ్ వచ్చేసే అవకాశం ఉంటుంది. ఎలాగో ఎక్కువ ఉంది, కొలిసి చూశాను కదా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి సైడ్ కూడా జాయింట్ సెట్ అవుతుంది, ప్లస్ ఫోర్త్ డాట్ వచ్చి ముందు భాగం కూడా కొంచెం లూజ్ వదలడానికి ట్రై చేయొచ్చు అనమాట, బాగుంటుంది. ఓకేనా? ఇక ఇలా పెట్టేసి ఇక ఇప్పుడు మనం కరెక్ట్గా చూడండి ఇలా అసలు ఈ మనం కుట్టిన బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి చాలా తేడా ఉందండి. ఏదో ఆలోచనతో చేసుకోవడం తప్పనిచ్చి ఇది మీ విడిగా అయితే మనం చేయలేము కూడా. ఇది ఇంకేదో కలిసేది ప్లా పాలిస్టరు పా కాటను ఏదో ఒకటి ఉండబట్టి మనం వేసేసుకున్నాం, లేకపోతే మనం అసలుకి ఇది వేయలేము కూడా, ఇంత ఇదిగా ఉందన్నమాట. చూడండి ఇలా ఇలా వేసేసి ఇప్పుడు మనం వేయాల్సిన కుట్టు ఇక్కడికి ఎడ్జ్కి వేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ఎక్కడికైతే జాయింట్ చేసామో అక్కడికే వేసేయండి. ఓకేనా? ఇంకా మనకి ఇదే ఎక్కువ ఉందండి, ఫ్రంట్ పార్టే ఎక్కువ ఉంది, సాగదీశారు ఎక్కడికక్కడికి. ఓకేనా? ఇంక దీన్ని సమానంగా ఇలా కట్ చేసి ఈ ఖర్చును కూడా సమానంగా, ఇక వీళ్ళకి లేదు, ఇంకా వేరే ఛాన్స్ అయితే లేదు, ఏదో స్టెప్ పెన్ కోసం ఆ ఖర్చు అనేది ఉంచుతున్నాను నేను. ఓకేనా? ఇంక విప్పితే మాత్రం చంక భాగం చండాలంగా ఉంటుంది, పాలిస్టర్ క్లాత్ వేసాం కాబట్టి.
ఇప్పటి ఇప్పటి వరకు అయితే ఇది సరిపోతుంది. ఓకేనా? ఇంక ఇక్కడ వరకు ఒక కుట్టు, మళ్ళీ సేమ్ ఇటువైపుకి ఒక కుట్టు. ఈ రిపేర్లు ఏంటి అంటే కొంచెం తలనొప్పేనండి, ఎవరికైనా కూడా చేయబుద్ధి కాదు. రిపేర్లు చేయాలంటే అస్సలు చేయబుద్ధి కాదు. కాకపోతే వీళ్ళు ఎప్పటి నుంచో మా దగ్గర కుట్టిస్తున్నారు కాబట్టి మాట తీసేయలేక ఇంకా చేయొచ్చులే అన్నట్టుగా నేను చేసేస్తున్నాను. చూడండి ఇలా ఉంటుంది చంకలో. ఓకేనా? ఓన్లీ మనం ఒరిజినల్ మొత్తం చేసేసాం. వాళ్ళు ఇంతకుముందు ఇక్కడికి వేశారు ఈ కుట్లు, పాత కుట్లు చూడండి ఇక్కడికి ఉన్నాయి, అంటే చాలా టైట్గా కుట్టారనమాట. ఇప్పుడు నేను కొంచెం లూజ్ అనేది ఖర్చులు వేసి చేసేసాను. సేమ్ ప్రాసెస్ ఇటు కూడా ఫ్రంట్ పార్ట్లో కొంచెం డాట్ అనేది వేసేద్దాం. ఓకేనా? కింది డాట్కి పోటీగా ఇలా కొంచెం ఒక పావు ఇంచు మందం వేసేసుకుందాం. ఇలా ఇలా వేసేయాలి. ఓకేనా? చాలామంది నిన్న నేను పండగ సందర్భంగా మా యొక్క సాంప్రదాయాన్ని మేము ఎలా చేసుకుంటామో కొంచెం చాలా షార్ట్కట్లో పెట్టానండి. ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. చాలామంది చుట్టాలు, చాలామంది ఫ్రెండ్స్ వచ్చేసరికి నేను ఏం చేయలేకపోయానండి, కొద్దిగా ఎక్కువ స్పెండ్ చేయలేకపోయాను. అక్కడికి నేను అన్నీ పెడదాం అనుకున్నాను కానీ అస్సలు వీలు పడలేదు. ఈసారి మాత్రం మాకు సంబంధించినవన్నీ కూడా మా ముస్లిమ్స్ ఇళ్లల్లో ఏమేమి జరుగుతాయో ఎలా ఉంటాయో మ్యాక్సిమం నేను మీకు పరిచయం చేయడానికి చూస్తాను. ఓకేనా? ఇలా ఇలా మనం చేసేద్దాం. ఓకేనా? ఇంక ఇలా కొంతమంది అన్నయ్య మీరు మీరు ఫేసు వేరుంది, మీరు pasha అన్నయ్య అంటే నేను తను అనుకున్నారని ఇన్ని రోజులు అనుకుంటున్నారు. కానీ తను బాలు, నేను pasha అనమాట. నేను క్లాసులు చెప్పేవాడిని నేనే మీకు. కాకపోతే చాలామందికి తెలుసు ఈ విషయం. నేను ఎక్కువగా కనిపించను. మా ఇస్లాం ధర్మంగా ఏంటంటే ఫోటోలలో వీడియోలలో ఎక్కువ ఉండకూడదు అని కొంచెం మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేనేంటి అంటే ఇక యూట్యూబర్ని కదా, అప్పుడప్పుడు కనిపించాలండి, వీళ్ళకి కూడా అర్థం కాదు కదా అన్నట్టుగా నేను కనిపిస్తూ ఉంటాను. ఇక ఎక్కువగా బాలు కనిపిస్తూ ఉంటాడు. అందువల్ల మీకు ఏంటి అంటే pasha Tailor అంటే బాలు టైలర్ అనుకుని బొట్టు పెట్టుకుంటున్నారు ఏంటన్నయ్య మీరు pasha Tailor పేరు పెట్టుకున్నారు, మీరు ముస్లిమ్సా హిందూసా అని అడుగుతూ ఉంటారు. కొత్త వాళ్ళే, పాత వాళ్ళకి అందరికీ తెలుసు మా గురించి. చాలామంది సిస్టర్స్కి మన ఛానల్ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు కింద స్టార్ట్ అయిపోయేప్పటికి ఇప్పుడు నేనెవరో బాలు ఎవరో అందరికీ తెలుసు. కొత్త వాళ్ళకి మాత్రం అర్థం కాదు, అందువల్ల చెప్తున్నాను. వాడు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. మా ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ అమ్మ కానీ మా అమ్మ కానీ వాళ్ళ మా ఇద్దరిని వాళ్ళ కొడుకుల్లాగానే చూసుకుంటారు. నాకు ఇప్పుడు వాళ్ళ అమ్మకి బాలు వాళ్ళ తమ్ముడు అన్నయ్య బాలు ఇద్దరున్నారు. కానీ వాళ్ళమ్మ ఏం చెప్తుందంటే నాకు ముగ్గురు కొడుకులు అని చెప్తుంది. నాతో కలిపి ముగ్గురు. మా అమ్మగారికి నేను ఒక్కడనే కొడుకుని, నాకు ఇద్దరు కొడుకు అని చెప్తారు. మా అమ్మగారు అయితే లేరు, వాళ్ళ నాన్నగారు కూడా లేరు. కానీ మమ్మల్ని మాత్రం అదే చూపుతో చూస్తారు. వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లగాళ్ళలాగానే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మా ఇంటికి వచ్చినా మా పెద్దవాళ్ళు కానీ ఏది కానీ నాకు ఏదైతే చెప్తారో వాళ్ళకి అదే చెప్తారు. బాధ్యతగా పనిని అప్పచెప్తారనమాట.
ఇలా ఇలా ఉంటుంది, ఓకేనా. ఇక అవి ఏంటంటే ఇవి ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీకు అందరికి కూడా. మేమిద్దరం ఒకటేనండి, విడివిడిగా అయితే కాదు. ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి మా ఫ్రెండ్షిప్ అనేది సాగుతుంది. ఇప్పుడు మాకు ముప్పై నాలుగు సంవత్సరాలు నడుస్తున్నాయి, ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఇద్దరికి. కానీ ఒక ఐదు సంవత్సరాలే మేము బాల్యంలో గడిపాము. తర్వాతకి ఒకటే స్కూల్లో చదివాము, ఒకటే షాప్లో వర్క్ చేసాము, ఒక దగ్గరే నేర్చుకున్నాము. నేను కొంచెం దూరం వెళ్ళి నేర్చుకొని వచ్చాను. తను చదువు ఆపి మరీ నాకు నా బిజినెస్కి సపోర్ట్ చేసుకుంటూ ఇద్దరం కలిసి, కొంచెం నాకు అమౌంట్ ప్రాబ్లం ఉంటే తను అమౌంట్ పెట్టి షాప్ పెట్టించుకొని, నా దగ్గర పని ఉంది, తన దగ్గర అమౌంట్ ఉంది, ఇద్దరం కలిసి చేసుకున్నాం అనమాట. ఇద్దరం కూడా ఒకే మాట మీద ఉంటాము. వాడు వేరు నేను వేరు అని ఎప్పుడూ అనుకోము. మేమిద్దరం అంత అంత ఈజీగా ఉంటాం. ఒక అన్నదమ్ములా వీళ్ళు ఏమవుతారు వీళ్ళిద్దరు అన్నట్టుగా అర్థం కాదు చాలామందికి. కానీ ఇక్కడ మా మా ఊళ్ళో అందరికీ తెలుసు మా ఫ్రెండ్షిప్ గురించి. అలా మంచిగా ఉంటాము. ఇక అందరు కూడా మీరు రంజాన్ శుభాకాంక్షలు చెప్పారు. పేరు పేరు నేను రిప్లై ఇవ్వలేకపోయాను, అందుకనే ఇప్పుడు అందరికి కూడా రిప్లైగా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా రంజాన్ ముబారక్తో పాటు మీరు నన్ను ఆదరించినందుకు చాలా చాలా thanks అండి. అలాగే ఇప్పుడు ఈ రిపేర్ కూడా చూశారు కదా, చూడండి చాలా చండాలంగా కుట్టారు. ఏదో ఇక ఆమెకి కొంచెం చేదోడికి వాదోడుగా అన్నట్టుగా నేను కొంచెం చెస్ట్ భాగాన్ని పెంచి దీన్ని కూడా కొంచెం పెంచానన్నమాట. ఇక వాళ్ళ ఇష్టం. అది బ్లౌజ్ ఒకసారి కొలిచి చూద్దాం. కొద్ది గొప్ప టైట్ ఉన్నా ఇక మనం చేసేదైతే ఏం లేవు, ఎందుకంటే వాళ్ళకి క్లాత్ లేదు, టైట్ అయితే లేదండి. కిందిదే కొంచెం లూజ్ ఎక్కువగా ఉంది. దీన్ని నేనేం చేస్తాను అంటే కొంచెం మీకు ఇలా వేస్తాను, ఓకేనా. ఇక ఇప్పుడు ఒక కుట్టు వేద్దాం. లూజ్ ఉంది కదా, ఇంకా మనం భయపడాల్సిన అవసరం ఏముంది. వాళ్ళకి కావాల్సింది చెస్ట్ దగ్గర అనమాట. చెస్ట్ దగ్గర లూజ్ కావాలి అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దించేయాలి, ఓకేనా. ఈ కొంచెం ఇక్కడ వాళ్ళకి లూజ్ రావాలన్నమాట. ఇక్కడ ఇక్కడ ఇలా దించేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. నడుము దగ్గర బాగా లూజ్ పెట్టారు కానీ చెస్ట్ దగ్గర పెట్టలేకపోయారండి వీళ్ళు కటింగ్ చేసిన వాళ్ళు. ఇంకా ఇలా ఇలా ఉంది, ఓకేనా. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి. ఇప్పుడు చెస్ట్ భాగం టైట్ అయిన బ్లౌజ్ని ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వీడియో చేశాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి, ఓకేనా.